నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అధిక ఉష్ణోగ్రతల కారణంగా నిర్మల్ జిల్లాలోని మారుమూల ప్రాంతాల ప్రజల సహాయార్థం సోమవారం కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన టెలిఫోన్ ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ ప్రజల సమస్యలను విన్నారు. జిల్లాలోని పలువురు మారుమూల ప్రాంతాల ప్రజలు టెలిఫోన్ ప్రజావాణికి కాల్ చేసి తమ సమస్యలను కలెక్టర్కు విన్నవించారు.
Still no action has been taken, madam. I have a proof as
What is the W P number? What is the High Court W P number?
uh, just a minute, ma'am. I'm just getting another court number.
బాగా రోజులు వేస్తారు సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి.
Ma'am, W, my W P uh, three one zero nine nine five of twenty twenty-four, ma'am.
Okay, you can please send this uh, entire details on the WhatsApp number. This number is a WhatsApp. Okay, we'll uh, take up uh, the required action.
Okay, ma'am.
Thank you.
Sure, thank, thank you, ma'am. Uh, can I come and directly meet you, ma'am, if you don't mind?
Not required. You can give a WhatsApp. You're already in telephonic Prajavani, no? Your grievance is already noted in the system.
Sure, sure, ma'am. I'm going to send everything.
Thank you. Thank you.
Thank you very much.
But you have to send the entire details on WhatsApp. Thank you.
So seventy five percent డబ్బులు రాలేవు madam.
Seventy five percent డబ్బులు వచ్చింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాలేదు.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డబ్బులు రాలేవు మేడం.
స్కూల్ పేరు చెప్పండి.
ఆ, జిల్లా పరిషత్ ఉర్దూ మీడియం ఒకటి,
ఉమ్,
జిల్లా పరిషత్ తెలుగు మీడియం ఒకటి,
ఉమ్.
ప్రైమరీ స్కూల్ ఒకటి తెలుగు మీడియం.
మీది వర్క్ పూర్తిగా కంప్లీట్ అయినాయా?
హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, గడప లోపల అయిపోయింది మేడం.
సరే, ఓకే ఓకే మన పంచాయతీరాజ్ వాళ్ళతో మాట్లాడి ప్రాసెస్లో పెడతాము.
ఉమ్.
దాదాపు అందరికీ వచ్చినాయి.
కుంటాల మండలం మేడం, ఒక నిమిషం.
ఓకే. ఉమ్,
కుంటాల మంగ మండల మా ఓలా విలేజ్ ఫస్ట్ అయింది మేడం.
ఉమ్.
కాకపోతే జై మొత్తం అతల కుతలం చేసి అప్పుడు రికార్డు.
ఓకే, మనం మీ పిటిషన్ రాసాము. మీ బిల్ ఎంపీ అవన్నీ చూసుకొని ప్రాసెస్కి పెడదాము.
ఆ,
అందరికీ అమ్మ ఆదర్శ పాఠశాల వచ్చింది. సో మనం ఇది ప్రాసెస్ చేస్తాము.
ఉమ్.
ఓకే.
ఓకే.